అనగనగా ఒక గ్రామంలో 8 ఏళ్ల బాలిక పాకలో ఉన్న భీమయ్య కోసం వస్తుంది. భీమయ్య తనకు బాబాయి అవుతాడు. లావణ్య ఏడుపు విని ఆ పాకలో ఉన్న భీమయ్య, అతని భార్య పూర్ణిమ, అతని తల్లి శకుంతల బయటికి వస్తారు. ఏడుస్తున్న చైత్రాన్ని చూసి వారికి జాలి కలిగింది.
ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు?
బాబాయ్, నాకు బాగా ఆకలిగా ఉంది. అన్నం పెట్టమని అమ్మని అడిగితే నీ అయ్యకు సంపాదన లేదు, కాలువలు రాక ఏడాదిగా వేసిన పంట చేతికి రావట్లేదు, చేసిన అప్పులేమో పెరిగిపోతున్నాయి, ఇంట్లో పెట్టడానికి ఏమీ లేదు, ఎక్కడైనా అడుక్కు తినమని చెప్పి కొట్టి వెళ్ళిపోయింది.
అని చెప్పగానే పూర్ణిమ యొక్క తల్లి మనసు తల్లడిల్లిపోయింది. చైత్ర కన్నీళ్లు తుడుస్తుంది పూర్ణిమ. అయ్యో, నా బంగారు తల్లికి బాగా ఆకలిగా ఉందా? ఇంట్లోకి పద, నేను అన్నం పెడతాను. అన్నం తిన్నాక చక్కగా కబుర్లు చెప్పుకుందాం అని చెప్పి చైత్రాన్ని లోపలికి తీసుకువెళ్ళింది. అది చూసి శకుంతల, భీమయ్య సంతోషపడతారు. కాల్వ నీరు రాక పూర్తిగా ఎండిపోబోతున్న పొలాన్ని చూస్తూ కన్నీరు పెట్టుకుని బాధపడుతున్న భర్త రామయ్య దగ్గరకు వస్తుంది శారద. తన గయ్యాలి నోటితో నిష్ఠూరంగా, నువ్వు ఎంత ఏడ్చినా ఎటువంటి ప్రయోజనం లేదు అని అంటుంది. ఆ మాటలకు రామయ్య మరింత బాధపడతాడు.
ఏమన్నావు శారదా? నువ్వా? మీరు అన్న గౌరవం ఎటుపోయింది? ఓ, ఇంతకాలం పంట పండించి డబ్బులిచ్చాను కాబట్టి మీరు అనే మర్యాద, భర్త అనే గౌరవం ఇచ్చావు. ఇప్పుడు పంట లేదు, డబ్బు రాదు కాబట్టి నువ్వు అంటున్నావు
అని అంటూ కన్నీరు పెట్టుకుంటాడు. నేనే కాదు, ఈ లోకంలో సంపాదన లేని భర్తను ఏ భార్య గౌరవించదు, మర్యాద ఇవ్వదు. అయినా నువ్వు ఇప్పుడెంత ఏడ్చినా నీ కన్నీళ్లతో ఈ పొలం తడిచేదేమీ లేదు, పంట చేతికొచ్చేదీ లేదు, నేను ఈ పంట డబ్బులు చూసేదీ లేదు అని అనగానే రామయ్యకు చాలా కోపం వస్తుంది.
అయితే పొలానికి నువ్వే నిప్పు పెట్టు శారదా
అని అంటాడు. దానికి శారద తన గయ్యాలి నోరును ఇంకాస్త పెంచుతుంది. ఏంటి, ఇంటి దగ్గర లెగవని నోరు పొలం దగ్గర లెగుస్తుంది? అంత పౌరుషం ఉన్నవాడివైతే భార్య మీద చూపించటం కాదు, పొలం పండించటం మీద చూపించాలి.
ఇన్నాళ్ళు పంట పండించాను కదా శారదా.
కాల్వకి నీరు వచ్చినప్పుడు పండించటం గొప్ప కాదు, నీ తమ్ముణ్ణి చూసి.
అవును, నా తమ్ముణ్ణి చూసి నేను గర్వపడుతున్నాను. అయినా నువ్వింత గయ్యాలి గంపవని తెలియక నా తమ్ముడు భీమయ్యతో గొడవపడి వాడికి తీరని అన్యాయం చేశాను.
అన్యాయం చేస్తే నీ తమ్ముడు అప్పుల పాలవ్వాలి. మరి నీ తమ్ముడు అప్పుల పాలవ్వలేదెందుకు?
నేను నీ మాటలు విని మా అన్నదమ్ముల అనుబంధానికి అన్యాయం చేసిన ఆ దేవుడు వాడికి న్యాయమే చేశాడు. అందుకే మా తమ్ముడు పాకలో ఉంటున్నా కానీ పచ్చని పంట పండిస్తూ చక్కగా కాపురం చేసుకుంటున్నాడు.
నేను చెప్పినట్టు చేస్తే మనది కూడా పచ్చని పంట అవుతుంది. మనం కూడా చక్కగా కాపురం చేసుకోవచ్చు.
నువ్వు చెప్పింది విన్నాను కాబట్టే ఇంత దూరం వచ్చింది. అదే ఆ రోజే మా తమ్ముడు చెప్పినట్లు విని అమ్మని ఆస్తిని పంపకాలు చేయకుండా బావిని తవ్వుకొనుంటే బాగుండేది
అని అక్కడి నుంచి ఇంటివైపు నడుస్తూ ఉంటాడు రామయ్య. గట్టున నిలబడి పచ్చని పంట పొలాన్ని చూస్తూ మురిసిపోతున్న చిన్న కొడుకు భీమయ్యను చూస్తూ తల్లి శకుంతల అక్కడికి వస్తుంది. చిన్నోడా, పంట చేతికి రావటానికి ఇంకా కొన్ని రోజులు పట్టేలాగా ఉంది కదా?
అవునమ్మా.
చిన్నోడా, నేను నీతో కొంచెం మాట్లాడాలిరా.
అన్నయ్య గురించే కదమ్మా.
అంత బాగా ఎలా కనుక్కున్నావురా? బహుశా రక్త సంబంధం అంటే ఇదే కావచ్చు.
కాలువ నీరు లేకపోవటంతో అన్నయ్య పంట పొలం పూర్తిగా ఎండిపోతుందమ్మా. మరో 2 రోజుల్లో నీరు పెట్టకపోతే ఆ పంట దేనికి పనికిరాకుండా పోతుంది.
అవును బాబు, వదిన మాటలు విని అన్నయ్య నీకు ఆస్తి పంపకాలలో అన్యాయం చేశాడని కోపంగా ఉండమాకు బాబు. అలాగే ద్వేషం కూడా పెంచుకోకుండా నువ్వే అన్నయ్యకు సహాయం చేయాలి.
అయ్యో అమ్మా, నాకు అన్నయ్య మీద ఏమీ కోపం లేదు, అలాగని ద్వేషమూ లేదు. నా పైన అన్నయ్యకు ఏదో ఒక మూల ప్రేమ అనురాగాలు ఉన్నాయి. అవి నాకెప్పుడూ కనిపిస్తూనే ఉంటాయి. అందుకే అమ్మా, నేను అన్నయ్యకి సహాయం చేయాలని నిర్ణయించుకున్నాను.
మంచి నిర్ణయం బాబు. అలాగే పూర్ణిమకు కూడా చెప్పు.
తప్పకుండా చెప్తానమ్మా, తను కూడా సహాయం చేయటానికి ఖచ్చితంగా ఒప్పుకుంటుంది
అని మాట్లాడుకొని చీకటి పడుతుండగా పొలం నుంచి ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి వెళ్ళాక పూర్ణిమ పెట్టింది తిని పడుకుంటారు. ఒక రాత్రి వేళ నిద్రపట్టక బయటికొచ్చి ఆకాశం వైపు చూస్తున్న రామయ్య దగ్గరకు లాంతర్ తీసుకొని శారద వచ్చింది. నేను చెప్పింది గుర్తుంది కదా, వెళ్ళి అలా చేసి రండి.
వద్దు శారద, ఇప్పటికే తమ్ముడికి చాలా ద్రోహం చేశాను. ఇప్పుడు వెళ్ళి మోటారేసి తమ్ముడు బావిలోని నీళ్లను మన పొలానికి మళ్లించలేను.
అయితే నా కూతురు నేను ఏదో ఒకటి తాగి చేస్తాం. అప్పుడు నువ్వు నీ తమ్ముడితోనే కలిసుండు. అలా కోపంగా మాట్లాడిన మాటలు విన్న రామయ్య చేసేదేమీ లేక మనసు చంపుకొని భార్య మరియు కూతురు కోసం లాంతర్ పట్టుకొని పొలానికి బయలుదేరతాడు. అది చూసి శారద సంతోషిస్తుంది. పొలం దగ్గరికి వెళ్ళిన భర్త కోసం పూర్ణిమ ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. రామయ్య పొలం దగ్గరికి చేరుకుంటాడు. అప్పటికే భీమయ్య తన బావి దగ్గర మోటారు పెట్టి ఆ నీళ్లను తన అన్న పొలం వైపు మళ్లిస్తున్నాడు.
దూరం నుంచి చూస్తున్న రామయ్య చాలా బాధపడతాడు.
భార్య మాటలు విని నా స్వార్థం కోసం నీకు ద్రోహం చేసిన ఈ అన్నయ్య బాగుండాలని నాకింకా సాయం చేస్తున్నావా తమ్ముడు? నీ మంచి మనసుకు ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా తప్పులేదు. నా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్ళు చల్లగా బతుకు తమ్ముడు
అని అనుకొని ఏమీ తెలియనట్టుగా ఏమీ చూడనట్టుగా అక్కడి నుంచి ఇంటివైపుకు బయలుదేరతాడు రామయ్య. తమ్ముడు భీమయ్య తన అన్న పొలానికి కావలసిన నీళ్లు పెట్టి తృప్తిగా,
అన్నయ్య, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య. నువ్వు ఎక్కడున్నా బాగుండాలి. నీ ఆశీస్సులు నాకు నా కుటుంబానికి కావాలి
అని తను కూడా ఏమీ తెలియనట్లుగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ వాళ్ళిద్దరికీ తెలియని విషయం ఏమిటంటే పంచభూతాలు వాళ్ళిద్దరి అనుబంధాన్ని గుర్తించాయని. మరుసటి రోజు శారద పొలం దగ్గరికి వచ్చింది. తన భర్త తను చెప్పినట్టుగా చేశాడా లేదా అని అనుకుంది. పొలం అంతా తడిగా ఉండటం చూసి భర్త తను చెప్పినట్లే చేశాడని సంతోషించి తిరిగి ఇంటివైపు ప్రయాణించింది. రోజులు గడిచే కొద్దీ ఎవ్వరూ చూడకుండా అన్నదమ్ములిద్దరూ మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. ఇక పంట కోతకు వచ్చింది. కోతకొచ్చిన పంటను చూసి అన్నదమ్ములిద్దరూ మురిసిపోయారు. తమ్ముడు చేసిన సహాయానికి ఎలాగైనా రుణం తీర్చుకోవాలి అని రామయ్య అనుకుంటాడు. ఒకరోజు పంటను కొనటానికి పక్క ఊరి దళారి అయిన గోపన్న వస్తాడు. అతనికి పంటను రెండు కుప్పలుగా పోసి ఉండటం కనిపించింది. రామయ్య గోపన్నని గుర్తుపట్టి తన కోసం కుర్చీ తీసుకొచ్చాడు.
మా తమ్ముడు ఇప్పుడే భోజనానికి వెళ్ళాడు, మీరు ఇలా కూర్చోండి. వద్దులే రామయ్య, నేను కాసేపు నిలబడతానులే
అని చెప్పగానే రామయ్య తన కుప్ప దగ్గరికి వెళ్ళాడు. గోపయ్య గమనించట్లేదని రామయ్య తన కుప్పలోని ధాన్యాన్ని కొంచెం కొంచెం తీసుకొని పక్క కుప్పలోకి వేస్తూ ఉంటాడు. అది గోపన్న గమనిస్తాడు. అప్పుడు గోపన్న ఇలా అనుకుంటాడు,
ఇతనేంటి తమ్ముడు కుప్పలోని ధాన్యాన్ని తీసుకొని తన కుప్పలో వేసుకుంటున్నాడు? ఎంత మోసం, ఎవరిని నమ్మేటట్టు లేదు ఈ రోజుల్లో. అన్నే తమ్ముణ్ణి ఇలా మోసం చేస్తుంటే బయట వాళ్ళు ఎందుకు చేయరు
అని అనుకుంటూ రామయ్య దగ్గరికి వెళ్తాడు.
ఏంటి మీరు చేసే పని?
తమ్ముడు చేసిన సహాయానికి రుణం తీర్చుకుంటున్నాను అంటూ వాళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవ గురించి, తమ్ముడు భీమయ్య చేసిన సహాయం గురించి చెప్తాడు. అప్పుడు గోపన్న సంతోషపడతాడు.
మీరు అలా చేయటంలో తప్పు లేదు, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి.
గొప్పవారే మీరు, ఈ విషయం మా తమ్ముడికి చెప్పకండి అని గోపన్న దగ్గర మాట తీసుకుంటాడు రామయ్య. ఇంతలో భీమయ్య వస్తాడు. గోపన్నను పలకరిస్తాడు.
రామయ్య తినటానికి వెళ్తాడు.
గోపన్న గారు, మీరు ఇప్పుడు నాకు ఒక మాట ఇవ్వాలి
అని అనగానే గోపన్నకు అక్కడ జరగబోయే విషయమేమిటో అర్థమైంది.
ఇప్పుడు ఈ తమ్ముడు తన ధాన్యాన్ని తీసుకువెళ్ళి అన్న కుప్పలో వేస్తాడు కాబోలు
అని అనుకొని మాట ఇస్తాడు. గోపన్న అనుకున్నట్లుగానే భీమయ్య తన ధాన్యాన్ని తీసుకువెళ్లి అన్నకుప్పలో వేస్తాడు. అది చూసిన గోపన్న
ఎందుకలా వేస్తున్నావు భీమయ్య
అని ప్రశ్నిస్తాడు. దానికి భీమయ్య,
మా అన్నయ్య పరిస్థితి మీకు తెలియంది కాదు కదా గోపన్న గారు. మా వదిన చెప్పుడు మాటలు విని మా అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టింది. అమ్మని ఆస్తిని పంపకాలు చేసింది. మా అన్నయ్య కాలువ నీరు శాశ్వతం అనుకొని వదిన మాటలు విని పంట పొలాన్ని తను తీసుకొని బీడు నాకిచ్చాడు. నేను మా అన్నయ్య మాటను కాదనలేదు, రచ్చబండకి వెళ్ళలేదు. నేను, మా అమ్మ, నా భార్య కలిసి కష్టపడి పొలంలో బావిని తవ్వుకున్నాము. ఆ దేవుడి ఆశీస్సులతో బావిలో నీళ్లు పడ్డాయి. పంట చేతికొచ్చింది. నీళ్లున్న నీ పంట పచ్చగా పండింది. కాలువ నీరు రాక మీ అన్న పొలం ఎండిపోయి అప్పులు పాలైపోయాడు. అంతేనా? మీకెలా తెలుసండి? అర్థం చేసుకున్నాను. ఇప్పుడు నాకు పిల్లలు లేరు. మా అన్నయ్యకు కూతురు ఉంది, అప్పులు కూడా ఉన్నాయి. అందుకే ఇలా. మీ అనుబంధాన్ని చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది భీమయ్య. నాకు కూడా అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఉంటే బాగుండనిపిస్తుంది
అని అంటుండగా రామయ్య వస్తాడు. ఇద్దరిని అభినందించి పంటకు రావలసిన డబ్బు మొత్తాన్ని ఇచ్చి అక్కడి నుంచి వెళ్తాడు. కొన్ని రోజులకు శారద తన తప్పు తెలుసుకొని అన్నదమ్ములిద్దరినీ కలుపుతుంది. ఇక అందరూ కలిసి ఒక కొత్త ఇల్లు కట్టుకొని అందులో కలిసి ఉంటారు. ఈ కథ వలన మనం తెలుసుకోవలసిన నీతి, కలిసి ఉంటే కలది సుఖం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.